సాగునీటి కోసం రోడ్డుపై ధర్నా చేస్తున్న గోపాల్పేట గ్రామ పంచాయతీ కాలనీవాసులు కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట మండలం గోపాల్పేట గ్రామ పంచాయతీ పరిధిలోని కాలనీవాసులకు గత మూడు నాలుగు రోజుల నుంచి మంచినీళ్లు సరఫరా చేయడంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తూ రోడ్డు పైన ధర్నా నిరసన చేశారు గోపాల్పేట గ్రామ పంచాయతీ కాలనీ ప్రజలు మాట్లాడుతూ త్రాగునీటి నీళ్లు రాక మూడు నాలుగు రోజుల నుంచి అవుతుందని త్రాగునీటి సమస్యతో ఇబ్బంది పడుతున్న కాలనీ వాసులకు సమయానికి త్రాగునీరు సరఫరా చేసి కాలనీ వాసులను ఆదుకోవాలని కోరారు ప్రభుత్వం నీటి సరఫరాలో నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తీసుకుంటామని చెప్పిన అధికారులు మాత్రం నిర్లక్ష్యం వహిస్తున్నారని దీనిపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు ఇప్పటికైనా మాకు త్రాగునీటిని సమయానికి సరఫరా చేయాలని ధర్నా చేసి నిరసన తెలుపుతున్నట్లుగా కాలనీ వాసులు అధికారులు వేడుకుంటున్నారు సెక్రటరీ పోయి మేము చెప్తే నేను ఏం ఏమంటే చిత్ర ఆకులు కాస్తున్నా అయినప్పుడు అవుతుంది ఏం చేస్తారని చెప్తున్నాడు ఐదు రోజుల నుంచి నీళ్ళు పోయి హెడ్ క్వార్టర్ నీళ్లకు బాయ్లు లేవు కుంటలేవు లేవు మా పరిస్థితి తానం చూసినట్లేదు మూడు రోజుల నుంచి స్థానాలు లేవు అందుకోడానికి సెక్రటరీ ఏమో మాట్లాడుతుంది మాకు ఏం చేస్తాం ధర చేయరు ఎంతమంది చేస్తారు ఏం మంది చేస్తారా ఏం చేస్తారా మీరు అని మొత్తం ఎందుకంటే ఒక అనపడలేక మాట్లాడుతుంది అట్లా అందుకోరానికి మాకు ఏమిటి అంటే నీళ్ళకు బాగా ఇబ్బంది అవుతుంది మండలు ఉన్నది వంటలు కూడా నీళ్ళు చెరువులు లేవు కుంటలు లేవు బాయిలు లేవు కాబట్టి మీద చర్య తీసుకోవాలి సెక్రటరీ మీద మాకులా మంచిగా నీళ్ళ చెట్టు పని చేయాలి కావాల్సింది నీరు అది మా బోర్డింగ్ లేవు ఏం లేవు మాకు తానా చేద్దామన్నా వంట చేసుకుందామన్నా కానీ మస్తు ఇబ్బంది అవుతుంది మేము ఎట్లా చేయాలి మరి సెక్రటరీ చెప్తే సెక్రటరీ వస్తలేడు ఏం చేస్తలేడు సర్పంచ్ నేనేం చేసుకోవాలి సర్పంచ్ ఆడితే నేను ఏం చేయాలి నాతోటి ఏం కాదు అంటున్నాడు మరి ఓట్లతో మేము మాట్లాడాలి ఓట్లతో ఎంత చేయాలి ఏం కాదా మరి అంటున్నాడు అన్నాడు ఆయన అంటే మరి ఎట్లా మరి ఏం చేయాలి మేము వీళ్ళకి రావాలన్నా మేము వెడికెళ్లు చేసుకోవాలి అక్కడ చాలా మంది ఉన్నారు కింద మీద పడుతున్నారు పిల్లలు గటిక్ అయినా మేము పోయిన కానీ మాకు వీళ్ళకి ఇబ్బంది అవుతుంది మేము వెడికెట్లేసుకోవాలి లో లొ